పర్యావరణ పరిరక్షణ మనందరి బాధ్యత అని నల్గొండ డీఎస్పీ కొలను శివరామిరెడ్డి తెలిపారు. దానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని అన్నారు. Clean home green home programme organiser Adimalla Maniraju ఆధ్వర్యంలో లయన్స్ క్లబ్ నల్గొండ సహకారంతో చంద్రగిరి విల్లాస్ కాలనీ కమిటీ సౌజన్యంతో కాలనీలో 300 మొక్కలు నాటే కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నల్గొండ డీఎస్పీ కొలను శివరామిరెడ్డి పాల్గొని మొక్క నాటి మొక్కలు నాటే కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణ మనందరి బాధ్యత అని, ప్రతి ఒక్కరూ కనీసం ఒక మొక్క నాటి సంరక్షించి పర్యావరణ పరిరక్షణలో భాగస్వాములు కావాలని కాలనీవాసులను కోరారు. ఈ కార్యక్రమం చేపట్టిన ఆదిమల్ల మణిరాజును అభినందించారు. లయన్స్ క్లబ్ నల్గొండ కమిటీ అధ్యక్షుడు డాక్టర్ కడిమి హరినాథ్ మాట్లాడుతూ రోజు రోజుకి భూగోళంపైన ఉష్ణోగ్రత పెరుగుతుందని, దీన్ని అరికట్టాలంటే ప్రతి ఒక్కరం మొక్కలు నాటి అడవుల శాతం పెంచి ఆరోగ్యవంతమైన సమాజాన్ని నిర్మించాలని కోరారు. లయన్స్ క్లబ్ నల్గొండ కమిటీ ఆధ్వర్యంలో 300 మొక్కల సంరక్షణ బాధ్యతను కూడా తామే చేపడతామని హామీ ఇచ్చారు. కాలనీ అధ్యక్షుడు వేముల సాయికుమార్ మాట్లాడుతూ పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు అని, ప్రాణకోటికి జీవనాధారమైన ప్రతి ఒక్కరూ చెట్లను పెంచి పర్యావరణాన్ని కాపాడుతూ ఆరోగ్యవంతమైన జీవితాన్ని గడపాలని కోరారు. Deputy range officer Shekar Reddy మాట్లాడుతూ ప్రభుత్వం చేపట్టిన వన మహోత్సవం కార్యక్రమంలో ప్రజలందరూ పాల్గొని మొక్కలు నాటి సంరక్షించి పర్యావరణ పరిరక్షణలో భాగస్వాములు కావాలని సూచించారు. ఈ కార్యక్రమంలో రూరల్ ఎస్ఐ శివకుమార్, పుడమి సాహిత్య వేదిక జాతీయ అధ్యక్షుడు చిలుముల బాలరెడ్డి, లయన్స్ క్లబ్ కార్యదర్శి నిమ్మల పిచ్చయ్య, కోశాధికారి మందడి శంకర్రెడ్డి, కాలనీ ప్రధాన కార్యదర్శి రావుల శ్రీనివాస్, జీవి రమణారావు, ఏసమల్ల సత్యనారాయణ, నరసింహాచార్యులు, కవిత, సైదాచారి, వీరేశం, గుర్రం శంకర్, అంజిరెడ్డి, నారాయణ, వెంకటేశ్వర్లు, నాంపల్లి శ్రీనివాస్, భిక్షపతి, కాలనీ విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నల్లగొండ పట్టణంలో చంద్రగిరి విల్లాస్లో మన మణిరాజు గారు పర్యావరణ పరిరక్షకులు వారి ఆధ్వర్యంలో లయన్స్ క్లబ్ వాళ్ళ సహకారంతో ఈ కాలనీ వాసులందరూ కలిసి 300 మొక్కలను నాటాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినారు. ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి మణిరాజు గారు దాదాపు 35,000 మొక్కలను సొంత ఖర్చులతోని నల్లగొండ పరిసర ప్రాంతంలో నాటినాడు. అతను బీయింగ్ ఏ గవర్నమెంట్ టీచర్గా ఉంటూ ఈ కార్యక్రమాన్ని చేపట్టడము ఎంతో అభినందనీయము. అతన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తూ రాబోయే రోజుల్లో భావితరాలకు ఫారెస్ట్ ఉంటేనే పర్యావరణ సమతుల్యత ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరూ బాధ్యతగా తీసుకొని పర్యావరణ పరిరక్షణకు మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టాలని, అదేవిధంగా మా డిపార్ట్మెంట్ తరఫున కూడా మేము కూడా మా ఎస్ఐలు, సిఐలు మేము కూడా మా ఎస్పీ గారి ఆదేశానుసారము ప్రతి చోట మొక్కలు నాటుటకు మా వంతు సహాయ సహకారాలు అందిస్తూ మేము కూడా బాధ్యతగా తీసుకొని మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపడతామని ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుతున్నాం.
ఈరోజు ఈ కార్యక్రమానికి సహకరిస్తున్నటువంటి పెద్దలందరికీ మరియు ప్రత్యేకంగా చీఫ్ గెస్ట్గా వచ్చి ఈ కార్యక్రమాన్ని ఇనాగ్రేషన్ చేసిన మన డిఎస్పి గారికి, అలాగే మాకు ఈ ప్రోగ్రామానికి ఆర్థిక సహాయానికి ముందు వచ్చినటువంటి లయన్స్ క్లబ్ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. చెట్లు నాటే కార్యక్రమం మన అందరి ఆరోగ్యాలు మరియు మనకు నిత్యం కళ్ళకు హరివిందుగా చేసేటువంటి ఒక గొప్ప కార్యక్రమం. దీనివల్ల అన్ని విధాల మనకు ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు అన్నారు పెద్దలు. దాన్ని తీసుకొని ముందుకెళ్తున్నటువంటి మణిరాజు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఈరోజు తలా ఒక మొక్కను నాటి వారి మొక్కను వారే సంరక్షకులుగా భాగస్వాములను చేస్తూ ఈ ప్రోగ్రాం చేస్తున్నాము. దీనికి మరొకసారికి అందరికీ ధన్యవాదాలు.
ఈరోజు క్లీన్ హోమ్ గ్రీన్ హోమ్ సంస్థ చైర్పర్సన్ ఆదిమల్ల మన్రాజ్ సారథ్యంలో పెద్దలు నల్గొండ డిఎస్పీ గారు కొలను శివరామరెడ్డి గారు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి కార్యక్రమానికి అతిథులకు అందరికీ నమస్కారం తెలియజేస్తూ, మంచి కార్యక్రమం. మరి ప్రతి వ్యక్తి కూడా ఈ పర్యావరణాన్ని కాపాడాలి, ఆ పర్యావరణ పరిరక్షణలో ప్రతి వ్యక్తి భాగస్వామి కావాలి అనేటువంటి లక్ష్యంతో ప్రతి ఒక్క వ్యక్తి ఒక మొక్క నాటాలి అనేటువంటి కార్యక్రమంతో క్లీన్ హోమ్ గ్రీన్ హోమ్ ముందుకు పోతుంది. ఇలా ముందుకు తీసుకెళ్తున్నటువంటి చైర్పర్సన్ ఆదిమల్ల మన్రాజ్ గారిని అభినందిస్తూ, మరి సమాజంలో ప్రతి వ్యక్తి కూడా ఒక చెట్టు నాటాలి, ఈ పర్యావరణాన్ని కాపాడాలి, క్లీన్ హోమ్ గ్రీన్ హోమ్ అనేటువంటి సంస్థ ఈ విధంగా ముందుకెళ్తున్నందుకు వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రతి వ్యక్తి కూడా మొక్క నాటాలనే లక్ష్యం కలిగి ఉండాలని తెలియజేస్తూ పుడమి సాహితీ వేదిక తరపున ఆదిమల్ల మన్రాజుకు అభినందన తెలియజేస్తాం.
ఈరోజు పర్యావరణ పరిరక్షణ మనందరి బాధ్యత అనే అంశంలో భాగంగా చంద్రగిరి విల్లాస్ కాలనీ వారి సహకారంతో ఇక్కడ 300 మొక్కలు నాటడానికి అవకాశం ఇచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు చెప్తున్నాను. దాంతోపాటు ఈ కాలనీకి సపోర్ట్ చేయడానికి వచ్చినటువంటి లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ గారికి కూడా ధన్యవాదాలు చెప్తున్నాను. ఇక్కడ పర్యావరణ పరిరక్షణలో ఎంతో ఎక్కువ మంది పాల్గొని దానిని విజయవంతం చేయడంలో గొప్పగా ఉన్నారు. ఈ కార్యక్రమాన్ని కూడా సఫలీకృతం చేసి నాటిన ప్రతి మొక్కను కూడా రక్షించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు ధన్యవాదాలు.